కాసుల కక్కుర్తితో కొందరు ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు. ఎవరికి ఏమైతే మాకేంటి అన్న నిర్లక్ష్యపు ధోరణితో ధనార్జనే ధ్యేయంగా అడ్డదారులు తొక్కుతున్నారు. జంతువుల వ్యర్థాల నుంచి నూనెలు తీస్తూ ప్రజలను రోగాల పాల్చేస్తున్నారు. తాజాగా హనుమకొండ జిల్లా పరకాలలో ఆ ముఠా గుట్టును పోలీసులు పట్టుకున్నారు. హనుమకొండ జిల్లా పరకాలలోని మాదారం కాలనీకి చెందిన ఎండి మస్తాన్ ఇంట్లో గుట్టు చప్పుడు కాకుండా గత కొద్ది రోజులుగా పశువుల మాంసం, ఇతర వ్యర్థాలతో నూనె తయారు చేస్తున్నారు. అంబేద్కర్ రాజుపేట కాలనీకి చెందిన సలీం, మెహబూబ్, మస్తాన్తో కలిసి పశు వ్యర్థాలు, ఎముకలను మరిగించి నూనె, వనస్పతిని తయారు చేస్తూ రహస్యంగా విక్రయిస్తున్నారు. తయారు చేసిన నూనెను పదిహేను లీటర్ల రేకు పీపాల్లో భద్రపరిచి ఐదు వందల రూపాయల చొప్పున విక్రయిస్తున్నారు. వీటిని వరంగల్కు చెందిన వ్యాపారి బిర్యానీ సెంటర్లు, హోటళ్లలో విక్రయిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. జంతు కళేబరాలతో తయారు చేస్తున్న కల్తీ నూనె దందాను వెలుగులోకి రావడంతో ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు విస్తృతం చేశారు. ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇరవై ఆరు క్యాన్లలో నిల్వ చేసిన వనస్పతిని స్వాధీనం చేసుకుని నమూనాలు సేకరించారు. వినియోగదారులు నూనె వస్తువులను కొనుగోలు చేసేటప్పుడు సంబంధిత క్షుణ్ణంగా పరిశీలించాలని అధికారులు సూచిస్తున్నారు.
కమిషనర్ గారి, డైరెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి యానిమల్ ఫ్యాట్ అనే విషయంలో యానిమల్ ఫ్యాట్ని మేము షాంపూ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఆల్రెడీ షాంపూ తీసాము ఇక్కడ. కాబట్టి అది సస్పెక్టెడ్ ఉన్నాయా లేవా, ఏ విధంగా ఉన్నాయో మాకు తెలియదు. ఇది దాచారం ల్యాబ్ హైదరాబాద్ పంపిస్తున్నాము. అవి నిజ నిర్ధారణ తర్వాత, పరీక్షలు అయిన తర్వాత మాకు రిపోర్ట్ వస్తుంది. ఆ రిపోర్ట్ ప్రకారంగా అన్సేఫ్ వస్తుందా, సబ్స్టాండ్ వస్తుందా అని తెలుసుకోవచ్చు మాకు. సబ్స్టాండ్ వస్తే మనకు జేసీ గారు దాని మీద పెనాల్టీ వేయడానికి ప్రయత్నం చేస్తారు. అదే అన్సేఫ్ వస్తే కోర్టు ఫైల్ ఫైల్ చేసి మేము కోర్టులో జడ్జి గారు తీర్మానం చేస్తారు. ప్రజలు ఇవాళ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, ఎక్స్పైర్ డేట్స్ ఉండాలి. ఖచ్చితంగా బ్రాండ్, బ్యాచ్ నెంబర్ ఉండాలి. ఎప్పుడైనా కానీ మనం కొనేటప్పుడు వాటి మీద ఎక్స్పైర్ డేట్స్ ఉన్నాయా లేవా చూసుకొని తీసుకోవాలి. అది ఎక్స్పైర్ డేట్ అయిపోయినా పక్కా పెట్టేసేవాళ్ళు. మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైతే డేట్ ఉన్నాయో ఆ డేట్ ప్రకారం తీసుకొని క్వాలిటీ ఉన్న ఫుడ్ మాత్రం తీసుకోవాలి. క్వాలిటీ లేని ఫుడ్ మాత్రం తీసుకోవడానికి ప్రయత్నం చేయకూడదు వాళ్ళు.
పరకాలలో ప్రతి ఆదివారం వారాంతపు సంత జరుగుతోంది. పలు మండలాలతో పాటు పక్కన ఉన్న భూపాలపల్లి జిల్లాలోని రైతులు ఎద్దులు, గేదెలు, దూడలను తీసుకొచ్చి అమ్ముతుంటారు. కొందరు వాటిని కొనుగోలు చేసి వధిస్తూ ఓవైపు మాంసం, మరోవైపు వనస్పతి తయారు చేసి విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. వివిధ రసాయనాలతో పాటు కల్తీ నూనె పదార్థాలను ఉపయోగించి పలు కేంద్రాల్లో బిర్యానీలను తయారు చేస్తున్నారు. ఇలాంటి కల్తీ ఆహారం తిన్నవారికి అనారోగ్య సమస్యలు తప్పడం లేదు. తెలియక ఇవి తిని చాలామంది అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటున్నారు. ఫుడ్ సేఫ్టీ అధికారులు మొక్కుబడిగా కాకుండా నిత్యం నిరంతరం తనిఖీలు చేస్తేనే ఇలాంటి ఆగడాలకు చెక్ పెట్టొచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.